నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. అలాంటి మహానటుడు ఆ మాట అన్నా అంటే
అక్కినేని నాగేశ్వరరావు అంతటి మహానటుడు.
నో రీప్లేస్మెంట్ ఫర్ హిమ్ అన్నాడు.
మీరు కూడా అలాగే ఫీల్ అవుతారండి?
నేను చెప్పాను కదండి,
మీకు తెలియదు మీ గురించి.
యథార్థంగా భగవంతుడు సాక్షిగా అండి, ఎందుకంటే ఇక అబద్ధం ఆడినా కానీ పాపమే అది.
అదేలేండి.
నేను ఎప్పుడూ వాళ్ళ క్యారెక్టర్ బాగుందని 10 మంది చెప్తే ఓహో అక్కడ అన్నీ ఎప్పుడు చూసినప్పుడు సీన్ బాగా చేశానే అని అనుకుంటాను తప్ప నా అంత నటుడు లేడు, లేకపోతే నేను గొప్ప నటుడిని చస్తే మీరు నమ్మండి నమ్మండి నా మనసులోకి రాదు అది.
అదేలేండి. అదే అందుకే మీరు ఇంత కెరీరు ఇంతకాలం కొనసాగలిగారు.
అది ఏదైనా అనండి మీరు, ఇక ఉన్న నిజం చెప్పాను.
అదే ఆ తర్వాత మిమ్మల్ని చిరంజీవి గారు కూడా అడిగారు కదా, ఏదో నా మీద ఏదో జోక్ వేసావంటే చెప్పు నువ్వని,
ఆయన మీద ఏం జోకి అనేది
స్టువర్టుపురం పోలీస్ స్టేషన్ మీద.
అదే 2 అరెస్టుపురం పోలీస్ స్టేషన్ అన్నాను. అది కేసు రామారావుతోనే అన్నాను. ఆయన కూడా దాకా ఇద్దరు ఉన్నాను విన్నారు. స్టువర్టుపురం పోలీస్ స్టేషన్ ఎట్ట ఉంది అంటే 2 అరెస్టుపురం పోలీస్ స్టేషన్ అంటే సరే నవ్వుకుంటారు కదా.
అంతే అంతే నవ్వు ఇప్పుడు.
ఇప్పుడు ధైర్యం కూడా ఉండాలి ఆ మాట చెప్పడానికి. అలా చెప్పాలనే ధైర్యం ఉంది కదా అని అనేటువంటి మెంటాలిటీ అయితే మనం ఏం మాట్లాడుతున్నాం అవతల వాడికి తెలుసు, వాళ్ళు ఎంజాయ్ చేయరు కదా.
కానీ ఇప్పుడు మీరు ఇంత సాత్వికంగా ఇంత సహజ సిద్ధంగా మాట్లాడే ఒక పరిపూర్ణమైన వ్యక్తి, నటుడుగా కూడా అందరూ ఒప్పుకుంటారు. కానీ ఒక టైంలో ఇండస్ట్రీలో మీరు ఎవరినో చాలా పెద్ద వ్యక్తుల్నే సినిమా ఇండస్ట్రీలో దూషించారని, మిమ్మల్ని బాయ్కాట్ చేయాలని అందరూ నిర్ణయం తీసుకున్నారని, తర్వాత ఆ నిర్ణయం తీసుకున్న మర్నాడే మీరు గణేష్ సినిమాకి బుక్ అయ్యారని అప్పుడు ఆ టైంలో ఇండస్ట్రీలో మాట్లాడుకున్నారు. ఇది నిజమేనా?
నాకు తెలియదండి, నా నోటీస్ రాలేదు,
ఓకే.
యథార్థంగా రాలేదు. ఎందుకు అనుకుంటారండి ఆర్టిస్ట్ కనపడుతుంటే? ఇప్పుడు మీరు మంచి ఆర్టిస్టు, మీరు చేస్తేనే బాగుంటుంది అనుకుంటే రామారావు ఇప్పుడు రావు గోపాలరావును రామలింగ గారు అలవాట్లు తెలియవా? వాళ్ళు ఎంత జాగ్రత్తగా రాఘవేంద్ర గారు వాడేవారు షూటింగ్లో, ఏమంటారు?
అవును,
మరి కేకలేసి చేస్తే మూడు పోద్ది. అలాగా ఎందుకు అనుకోవటం అవసరం ఉండొచ్చు.
అదేలేండి.
ఇప్పుడు తర్వాత
ఏమో నా బిహేవియర్ అలా ఉందేమో, ఏం చెప్పగలను.
అదే అప్పుడు బాగా చాలా హాట్ టాపిక్ నడిచింది.
అసలు చాలా విన్నానండి నేను నా గురించి.
ఏమిటి విన్నారో ఒక్కటి చెప్పండి. అతి వరస్ట్.
అదే ఇందాక మీరు అన్నట్టుగా బాగా తాగుతాడు, బాగా తిరుగుతాడు.
అదే ఉందిలేండి, కామన్ సినిమా యాక్టర్స్కి ఊరికే కూడా అంటారు ఆ మాటలు, కానీ అది పెద్ద
నాకు అంతకంటే నా మీదేమి ఏదో ఉన్నమాట మొహం మీద మాడతాడు, వెనక ముందు చూసుకోడు, ఆయన చెప్పదలుచుకుని చెప్తాడు, ఇవే తప్ప.
ఓకే. అదేలేండి. అయితే మీరు ఒక స్టేట్ బ్యాంక్ ఎంప్లాయీగా కనుక ఉంటే మీరు ఇంత సంపాదించలేకపోయేవారు, ఇంత పేరు ప్రతిష్టలు వచ్చేవి కావు.
అవునండి.
మీరు రెమ్యూనరేషన్ విషయంలో ఎప్పుడైనా ఇండస్ట్రీలో డిమాండ్ చేయడం, దానివల్ల అవతల వాళ్ళు ఇబ్బంది పడడం అలాంటివి ఏమైనా జరిగాయండి?
మీరు ఎప్పుడన్నా విన్నారా అసలు?
వినలేదు కాబట్టి అడిగాను.
అడగలేదు కాబట్టి మీరు అడిగారు నన్ను. నేను ఎప్పుడు డబ్బు ఇస్తే కానీ డబ్బింగ్ చెప్తాను, నాకు ఇంత ఇస్తే కానీ చేయను చెప్పమని నన్ను ఎవరన్నా. సమ్మర్ వచ్చినప్పుడు మా ఆవిడ కరెంట్ లేకపోతే నాలుగు చెక్కులు తీసి చేతికి ఇచ్చేది, విసురుకోండి అని, బౌన్స్ అని చెక్కులు. చెప్తున్నా ఇవన్నీ నాకు ఇప్పుడు కనుక తలుచుకుంటే ఆ రోజుల్లో ఉన్న మనీ వాల్యూకి కనీసం నాకు ఒక 30 lakhs దాకా రావాల్సి ఉంటుందండి
ఆ రోజు డినామినేషన్ వాల్యూ ప్రకారం అంటే ఇప్పుడు ఎంత అండి?
ప్రకారం. ఏమో ఎంత ఉంటుందో, 3 crores ఉండొచ్చు.
10 రెట్లనే ఎక్కువ ఉంటుంది మినిమం.
బాగా చాలామంది అండి.
సార్ మీ కెరీర్లో ఒక 3 కోట్లు నష్టపోయారు అనమాట మీరు.
ఏమండి అది పట్టించుకోలేదు కాబట్టి భగవంతుడు ఈ లైఫ్ ఇచ్చాడేమో.
అదేలేండి. అయితే ఓకే, మీరు 30 లక్షలు చెక్కులు ఇచ్చి విసిరికర్ర విసురుకోమని చెప్పేవారు ఆవిడని అన్నారు. కానీ మీరు బాగా సక్సెస్ అయ్యి ఆర్థికంగా బాగా నిలదొక్కున్న తర్వాత మీ జీవితంలో మీరు ఫేస్ చేసిన సందర్భాలు తలుచుకుంటే ఏమనిపిస్తుంది సార్?
అరే నాకేదో కష్టం వచ్చిందనుకోండి బాధపడతా, అరే ఇంతమందికి సహాయం చేసాం, ఇంత చేసాం, భగవంతుడు ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, ఏం తప్పు చేయలేదే, నేను చెడిపోయిన వాళ్ళతో తిరిగానేమో కానీ నేను ఎవరిని చెడగొట్టలేదు అనే తత్వం నాది. నా బిహేవియర్ కూడా అలాగే ఉంటుంది. ఎంతమందికి నా ఫ్యామిలీ లైఫ్లో కానీ నా ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎన్ని ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఖర్చు పెట్టాను.
అది అంటే భగవంతుడు ఇవ్వబట్టి మనం ఖర్చు పెట్టామనుకోండి, ఖర్చు పెట్టాలని మనసు ఉండాలిగా,
Of course ఇచ్చినంత మాత్రం ఖర్చు పెట్టాలని లేదు కదా.
చెప్తున్నా నేను. అలాగా జీవితం జీవితం అంటుంటే ఫ్రెండ్ ఒకరు వచ్చి టెన్షన్గా ఉందిరా జీవితం అంటే ఏమిటో అని అంటే, జీవితం అంటేనే టెన్షన్ పడతా ఎందుకురా అన్న. అదేమిటన్నాడు, దాంట్లోనే అర్థం ఉందన్న, జీవితం అనే పదంలోనే అర్థం కూడా ఉందన్న. అదేమిటన్నాడు, రాయి తెలుస్తుందన్న. రాశాడు జీవితం అని. చివరికి ఏముందన్న, సున్నా ఉందన్నాడు. అదేరా జీవితం, పిచ్చికున్నాడు జీవితం అంటాడు. చివరికి శూన్యం. పెద్దలు మహానుభావులు పోతే పూర్ణం అంటారు, నాలాంటి అభాగుడు పోతే సున్నా అంటారు. తేడా. లైఫ్ చివరికి అందరం చేతులు కడుక్కుని పోవాల్సిందే.
అంటే ఇప్పుడు మళ్ళీ మీరే అంత బాధ్యతగా మీరే అన్ని చూసుకోవాల్సి వస్తుంది, మీరే దగ్గరుండి అన్ని చేసుకోవాల్సి వస్తుంది కదా ఈ ఏజ్లో, ఈ హెల్త్ కండిషన్స్లో.
ఏంటి ఈ పదం వచ్చి
అదే నార్మల్గా ఇంటి వ్యవహారాలు అవి
నేనేం పెద్ద చూసేది లేని, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళు చదువుకుంటున్నారు. నా అదృష్టం బాగుండి మంచి కోడలు. ఈ కోడల గురించి నేను చెప్పాలంటే అంతకంటే మంచి మాట లేదు. మంచి కోడలు దొరికింది, నాకు ఏ ప్రాబ్లం లేదు, చక్కగా చదువుకుంది. పిల్లలు మెరిటోరియస్గా చదువుతారు. దానికి కారణం నాకేమీ తెలియదు, నేను కానీ మా ఆవిడ కానీ కాదు, అంతా అమ్మాయే. చక్కగా పిల్లల్ని చదివించుకోవడం చేయటం అన్నీ అదొక అదృష్టం. లేకపోతే ఇదంతా ఎట్లా ఉంటుంది
కదా మరి. సో ఆవిడ సమర్థురాలు, అన్నీ జాగ్రత్తగా ప్లాన్ చేసుకునేది.
ప్లానే ఉంది. బయటికి ఏం ఊరికే ఎక్కడ పడితే అక్కడికి మాట్లాడటం చేయటం ఉండదు. తన పని తను, దానికి ఏదైనా నాకు తెలియదు అడుగుతాను, అమ్మాయి చూడని చూస్తారు, చెప్తారు, అయిపోద్ది.
అవును అవును.